Hi friends, welcome to our channel Tanvi Techs. Friends, ఈరోజు మన టాపిక్ ration card. సో ఎప్పుడు ట్రెండింగ్లో నిలిచే topic ration card. So ration కార్డులు కొత్తగా ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డులు మంజూరు అనేది అయితే జనవరి 26, 2025 నుంచి అనేది అయితే మొదలవబోతుంది. సో ఇది అందరికీ మనకు తెలిసిన విషయమే. అయితే ఇంతకుముందు ఎవరైతే ration కార్డులో పిల్లల పేర్లు కానీ యాడ్ చేసుకోవడానికి కానీ, లేదా డిలీట్ చేసుకోవడానికి కానీ, లేదా కొత్తగా పెళ్ళైన వాళ్ళు కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళు కానీ, సో వీళ్ళందరికీ సంబంధించి ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళందరికీ అర్హులందరికీ కూడా ఇవ్వమని కూడా ఆదేశాలు జారీ అయినాయి. సో ఇక్కడ వరకు ఒక విషయం ఓకే. సో ఇక్కడ చాలామందికి ఉన్న డౌట్ ఏంటంటే ఇప్పుడు దీన్ని ఎలా ప్రామాణికంగా తీసుకుంటారు అనేది అడుగుతున్నారు. మొన్న రీసెంట్గా మనం చూసుకున్నట్లయితే అప్లై చేసుకున్నాం కదా, కొత్త గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత రేషన్ కార్డుకి సంబంధించి ఎవరైతే అప్లై చేసుకున్నారో దాన్ని వెరిఫై చేస్తారు. అలాగే మొన్న రీసెంట్గా జరిగిన సర్వే ఏదైతే ఉందో దాంట్లో ఉన్న విషయాలను కూడా పరిగణలోకి తీసుకుని మనకి రేషన్ కార్డులు మంజూరు అనేది అయితే చేస్తారనేది అయితే తెలుస్తుంది. సో ఇది టాపిక్ అనమాట. సో కొత్తగా ఇంకెవరైనా అప్లై చేసుకున్న వాళ్ళు అనుకుంటే ఖచ్చితంగా అప్లై చేసుకోండి. ఇలా అప్లై చేసుకున్న వాళ్ళందరి లిస్ట్ వెరిఫై చేసిన తర్వాత ఏదైతే గ్రామ సభలు అనేది అయితే ఏర్పాటు చేస్తారు. అలాగే ఫ్లెక్సీల రూపంలో ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఫ్లెక్సీల రూపంలో ప్రింట్ తీసి ఆ గ్రామ సభల ద్వారా అక్కడ పెట్టడం జరుగుతుందని కూడా చెప్తున్నారు. సో లిస్ట్ మొత్తం లిస్ట్ అంతా కూడా గ్రామ సభల ద్వారా లిస్ట్ అనేది అయితే ఉంటుందని అయితే చెప్తున్నారు. సో దీనికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ మన ఛానల్ ఎప్పటికప్పుడు తెలుసుకున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మరింత ఇన్ఫర్మేషన్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.